ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ జగిత్యాలలో రైతులు ఆందోళనకు దిగారు. రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ధర్నాలో జిల్లా నలుమూల నుంచి రైతులు భారీగా తరలివచ్చారు. బీట్ చౌరస్తా నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా నిర్వహించారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ రుణమాఫీ పూర్తి చేయాలని కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టారు. యాసంగి పంటలు ఆరంభమైనా రైతు భరోసా విడుదల చేయటం లేదని మండిపడ్డారు. దొడ్డు రకం ధాన్యానికి సైతం ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అసలు వాస్తవం ప్రకారం ఒక్క రేషన్ కార్డు లేని కారణంగా రుణమాఫీ కానటువంటి రైతుల సంఖ్య ఆరు లక్షల మంది. గందరగోళం అనేటువంటి నెలకొన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు రైతులు రోడ్డెక్కుతున్నటువంటి పరిస్థితి. మరి మిగతా రైతులకి న్యాయం చేయరా మీరు? ఆనాడు చెప్తున్నటువంటి మాట ఒకటి, ఈ రోజు చేస్తున్నటువంటి పరిస్థితి ఒకటి. అందుకే రైతులు రోడ్డెక్కుతున్నటువంటి పరిస్థితి.
ప్రతి మంత్రి తలా ఒక మాట చెప్తుండు, ముఖ్యమంత్రి ఒక మాట చెప్తుండు. రెండు లక్షల రుణమాఫీ ఏ ఏ తేదీ లోపల అమలు చేస్తారు? మళ్ళీ ఏ దేవుని మీద ఏదో ఒక దేవుని మీద ఒట్టేసి చెప్తేనే మాకు నమ్మకం కుదురుతుంది. రెండు లక్షల లోపటి రైతులకు టెక్నికల్ ఇష్యూస్ వల్ల అయిపోయింది తప్ప రెండు లక్షల పైబడి ఉన్న రైతుల సంగతి, రెండు లక్షల రూపాయలు ఉన్న రైతుల సంగతి మాకు స్పష్టమైన హామీ కావాలని కోరుతున్నాం మేము.
మేమేం రైతులేం కొత్తగా ఏం అడగలే. మేనిఫెస్టో విడుదల చేసిన హామీలను నిలబెట్టుకోమంటారు రైతులు. ఆ నిలబెట్టుకోవాలనే ఈరోజు పెద్ద ఎత్తున రైతులు కడుపు గాలి బయటకు వస్తారు.
సగం సగం ఇచ్చి మిగతా సగం అందరినీ గంగలో కలిపినట్టు అవుతుంది. అందుకే మా డిమాండ్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి అయినా ఎలక్షన్లో దొడ్డుబడ్లకు కూడా ఐదు వందల బోనస్ ప్రకటిస్తానని మమ్మల్ని రైతాంగాన్ని మోసం చేశారు. సన్నబడ్లు దాదాపు తక్కువ పడతాయి, తక్కువ రేటుకి ఎవరు ఇవ్వరు. మాకు బయట మూడు వేలు రెండు వందలు అట్లా అమ్ముతుంది, వీళ్ళకి ఇరవై ఏడు వందలు మేము ఎందుకు ఇస్తాం? సానుభూతి పరంగా ఐదు వందలు ఇస్తానని సన్నబడ్లకు ప్రకటించింది, అది తప్పు. దొడ్డుబడ్లకు వెంటనే ప్రకటించాలని మా యొక్క ప్రత్యేక డిమాండు.